Hi friends, welcome to Pavan's stories. Thursday సత్యమేవ జయతేకు స్వాగతం. ఈరోజు అంశం వక్ఫ్. నిన్నే లోక్సభలో వక్ఫ్ మీద వేడివేడి చర్చ జరిగింది. దాని గురించి ఒక్కసారి తెలుసుకుందాం. ప్రపంచంలో మైనారిటీలకు భారత్ కన్నా సురక్షిత దేశం ఇంకొకటి లేదు. ఇది అవునా కాదా? ఈ విషయం వాళ్ళు కూడా తెలుసుకుంటే చాలా మంచిది కాదు. మోడీ సాధించాడు. అవును, మనందరం కలిసి సాధించాం. ఒకటిగా ఉంటే సాధించగలం అని నిరూపించాం. ఇది మతాల మధ్య యుద్ధం ఏమీ కాదు, కానీ ఒక మతానికి చెందిన కొందరు వ్యక్తులు చేసే విచ్ఛిన్నకర ఆలోచనలకు మనం చెక్ పెట్టేశాం. ఈ బిల్లు వల్ల దేశానికి ఎంత లాభమో, ఎంత పెద్ద ముప్పు నుంచి బయటపడ్డామో నిన్న పార్లమెంట్లో వాదనల ద్వారా తెలుస్తోంది. దీనికి అడ్డుకట్ట వేయకుంటే ఏకంగా పార్లమెంటు భవనం కూడా మాదే అని అనేవాళ్లేమో. వక్ఫ్ గురించి ఆలోచిస్తే భయంకర నిజాలు బయటకొస్తున్నాయి. ఇది మొదలైన నుండి వీళ్ళకి కాపలాగా ఉండి నీరు పోసి ఇంతట రాక్షస వృక్షంగా మార్చినటువంటి మన పాత ప్రధానులు ఎందరో ఉన్నారు. అసలు వీళ్ళందరికీ ఇంతటి ద్వేషం మన భూమి మీద ఎందుకు? పేపర్ లేకున్నా ఒకడు మన ఇంటిని, భూమిని, పొలాన్ని, గుడుల్ని ఎలా లాక్కోగలడు? ఇంతకన్నా అన్యాయం ఇంకేమైనా ఉంటుందా? కేవలం ఓట్ల కోసం, కేవలం ఓట్ల కోసం దేశానికి ఇంత అన్యాయం చేసిన ఆ పార్టీలకు ఇక సామాన్య జనాలు ఎవరు ఓటు వేయరనే నేను అనుకుంటున్నాను. ఇంత జరిగినా వాళ్ళు సంపాదించిన భూమి వల్ల వచ్చిన లాభాలు కేవలం కొద్దిమంది చేతుల్లోనే ఉండడం మామూలు ముస్లింలకు కూడా తెలియని విషయం. ఇన్ని వందల ఎకరాల నుంచి ప్రతి సంవత్సరం వచ్చే డబ్బు వాళ్ళ జేబుల్లోకే వెళ్తోంది. కింద ఉన్నటువంటి సాధారణ ముస్లింకు ఏమీ అందలేదు. ఎలాగంటారా? ఆ డబ్బు వల్ల మరి ఆ సమాజానికి ఒక బడి కానీ, ఒక హాస్పిటల్ కానీ, ఒక కళాశాల కానీ, ఓ స్పోర్ట్స్ క్లబ్ కానీ ఏదైనా కట్టారా? ఏదీ లేదు. ఆ డబ్బంతా అక్కడ ఉన్నటువంటి లీడర్లు వాళ్ళ జేబుల్లోకే వెళ్ళింది. ఇదంతా వాళ్ళు ఇప్పుడు జవాబు చెప్పాల్సిన సమయం వచ్చేసింది. దీన్ని కింది కింది సగటు ముస్లిం కూడా గమనించాడు. అందుకే వాళ్ళంతా మోడీకి సపోర్ట్గా నిలబడడం చాలా ఆనందకరమైన విషయం. ఇలాంటి వాళ్ళంతా నిజమైన భారతీయులే కదా మరి. సాటి ముస్లిం సమాజాన్ని రెచ్చగొట్టి భయపెట్టి ఎన్నో తీవ్ర వ్యాఖ్యలు చేసిన ఓవైసీ లాంటి వాళ్ళంతా ఇక జవాబుదారీగా ఉండాల్సిందే. ఇక రాహుల్ గాంధీ ఓ మాట అన్నారు. ఇది ఒక సమాజం యొక్క వ్యక్తిగత ఆస్తుల్ని లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు, నేను వ్యతిరేకిస్తున్నాను అని. మరి ఇలా ఇప్పుడు అరుస్తున్న ఈయనకి ఇన్నాళ్ళు హిందువులు కోల్పోయిన గుడులు, ఆలయాలు, పొలాలు ఇన్ని ఇవన్నీ కనిపించలేదా? సాటి హిందువుల యొక్క రోదన ఇన్నాళ్ళు ఇప్పుడు వ్యతిరేకంగా ఓటు వేసిన వాళ్ళకి ఎవరికి కనిపించలేదా?
ఇలాంటి ప్రతినిధుల్ని ఇక మనం ఎన్నుకోవాల్సిన అవసరం లేనే లేదేమో. దాదాపు పద్నాలుగు గంటల పైన సుదీర్ఘ సమావేశం జరిగి రెండు వేల ఇరవై ఐదులో వక్ఫ్కి ఆమోదం తెలిపింది పార్లమెంట్. గురువారం దాదాపు రాత్రి రెండు గంటల పదిహేను నిమిషాల వరకు సుదీర్ఘ వాదనల తర్వాత ఓటింగ్ జరిగింది. ఈ ఓటింగ్లో అయితే ధర్మమే గెలిచింది. ఇప్పుడు గెలిచింది ఎవరు అంటే దేశం గెలిచింది అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ సంబరాలు ముస్లింలు కూడా చేసుకుంటున్నారు అంటే ఇంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది. సగటు ముస్లింకు బీజేపీ పట్ల నమ్మకం కలిగింది అంటే దేశం పురోగతి వైపుగా వెళ్తున్నట్టే లెక్క. మరిన్ని విషయాలతో మళ్ళీ వచ్చే గురువారం సత్యమేవ జయతేలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.